Hi hello friends, welcome back to Angel Daru. ఈరోజైతే నేను చూపించబోయే వీడియో ఏంటంటే, సూరత్లోనైతే మేమున్న ఏరియాలోనైతే ఒకేసారి 350 పెళ్ళిళ్ళు అయితే చేస్తున్నారండి. నేనైతే షార్ట్ వీడియో అప్లోడ్ చేశాను. ఈ వీడియో పెట్టడానికి అయితే చాలా లేట్ అయిపోయిందండి. ఇప్పుడు మినిమం 15 డేస్ అయితే అయిపోయింది. ఎడిటింగ్ చేయడానికి కొంచెం ఇబ్బందిగా ఉండే, నాకు మౌత్ అనేది కొంచెం మాట్లాడడానికి రాలేదండి, అందుకోసమని నేను పెట్టలేకపోయానండి. ఇప్పుడైతే పెడుతున్నాను. వీడియో అయితే చివరి వరకు అయితే చూసి నన్ను అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ జనాలంతా వీళ్ళైతే ఫుడ్ తినడానికి అయితే వెళ్తున్నారండి. ఇక్కడ ఫుడ్ సెక్షన్ అంటే ఇదంతా ఫుడ్ కూడా వీళ్ళే ప్రిపేర్ చేస్తారండి. ఓన్లీ మ్యారేజెస్ ఫ్రీగా చేయడమే కాకుండా ఫుడ్ కూడా ఎంతమంది రిలేటివ్స్ వస్తే వాళ్ళకు కూడా ఫుడ్ అనేది వాళ్ళు పెడతారనమాట. మనం ఒక 100 మందిని 50 మెంబర్స్ని తీసుకొచ్చుకున్న ఫుడ్ కూడా వాళ్ళే పెడతారండి. ఇక్కడ చూస్తున్నారు కదా, తిన్నట్టు ఇక్కడ ప్లేట్స్ అయితే ఇక్కడ వేస్తున్నారు, వాళ్ళైతే తోముతూనే ఉన్నారు. ఇలా అయితే ఉంటుందండి ఇక్కడ మొత్తము. ఇక్కడ నేనైతే వెళ్తానండి, వెళ్ళైతే మీకు మొత్తం అనేది వీడియో తీశాను. ముందు ముందు ఉంది వీడియో, చూడండి చివరి వరకు చూసి అయితే నాకు సపోర్ట్ చేయండి అండి. ఈ పెళ్ళిళ్ళు చేసేది ఎవరు అని అంటే ఆయిర్ సమాజ్ వాళ్ళండి. సమాజ్ వాళ్ళు ఈ మ్యారేజ్ అయితే చేస్తారండి. చాలా గ్రాండ్గా చేశారండి. ఉన్నవాళ్ళు లేని వాళ్ళు అంటూ ఏమీ ఉండదు. ఇక్కడ మ్యారేజ్ చేసుకునే వాళ్ళు కూడా అందరు రిచ్ రిచ్ వాళ్ళే అండి. ఇందులో మ్యారేజ్ చేసేది ఏ కులము అని అంటే ఇక్కడ కాట్వాడి వాళ్ళు అంటారండి. వీళ్ళ మ్యారేజెస్ అనమాట. మన తెలంగాణలో ఆంధ్రాలో కానీ గొల్లొళ్ళు అంటారు చూడండి, ఆ కులము అనమాట, ఆ క్యాస్ట్ వాళ్ళు. ఇక్కడ వీళ్ళందరినీ కాట్వాడి వాళ్ళు అంటారనమాట. వాళ్ళది మ్యారేజెస్ అండి ఇవన్నీ. వేరే క్యాస్ట్ వాళ్ళకి ఎవరికి ఉండదు ఇందులో ఎంట్రన్స్ కానీ ఫుడ్ తినడానికి కానీ అన్ని పాసెసే ఉంటాయండి. లోపలికి వెళ్ళి ఫుడ్ తినడానికి కూడా పాస్లే ఉంటాయి. ఆ పాస్ తీసుకొని వెళ్తేనే లోపలికి అలో చేస్తారు ఫుడ్ తినడం కోసం కూడా. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదైతే మా టెర్రస్ పైకి అయితే వెళ్ళి నేను తీస్తున్నానండి. నేను 7th ఫ్లోర్కి ఎక్కి మీకైతే మొత్తం లొకేషన్ చూపిద్దామన్నట్టయితే ముందుగా పైకి ఎక్కి అయితే చూపిస్తున్నాను. చూస్తున్నారు కదా ఎంతమంది జనాలు. ఇంకా మీకైతే లోపల మ్యారేజెస్ ఎలా ఉంటాయి, మండపాలు ఎలా ఉంటాయి అనేది దగ్గర నుంచి చూపిద్దామన్నట్టయితే ఈ మొత్తం జనాల్లోకి వెళ్ళి కూడా నేను వీడియో చేశానండి మీకోసం. నేను ఇక్కడ ట్రెడిషనల్ ఎలా ఉంది, ఇక్కడ కల్చర్ ఎలా ఉంది అని చూపిస్తున్నాను, చూసేయండి. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇక్కడ అమ్మాయి అబ్బాయి ఒక జంట అయితే మ్యారేజ్ అయితే అయిపోయిందండి. మ్యారేజ్ అయిపోయిన తర్వాత వీళ్ళు ఇక్కడ ఏదో వాటర్ అయితే ఇట్లా పైకి జల్లుతున్నారు. ఇక్కడ సాంప్రదాయం ప్రకారం అయితే మ్యారేజెస్ ఎలా చేస్తారు అని అంటే వీళ్ళకు సింధూర్ పెడితే మ్యారేజ్ అయితే కంప్లీట్ అయిపోయినట్టండి. ముందుగా సింధూర్ పెట్టే ముందు అయితే ఏం చేశారు అని అంటే వీళ్ళు మనమైతే పూజ అయితే చేస్తాం కదండి, గౌరీ పూజ ఇలానైతే చేస్తాం కదా. వీళ్ళు ఏం చేస్తున్నారు అని అంటే ముందుగా గోధుమలనైతే కింద పరిచి అందులో దాని మీదనైతే కలుషం పెట్టి వాటికైతే పూజ చేస్తున్నారండి. ఇలా కలశానికి ఇక్కడ చూసారు కదా, ఇవన్నీ అవే సామాన్లు అనమాట. వీళ్ళు పెళ్లి సామాన్ అంటూ ఉంటే ఇది మాత్రమే అండి వీళ్ళ పెళ్లి సామాను. ఈ కొబ్బరికాయకు వీళ్ళ కొబ్బరికాయ లేనిది అయితే పెళ్లి చేయరటండి. మళ్ళీ ఈ కొబ్బరికాయ కూడా పొట్టు తీయకుండానే మా పెళ్ళి అనేది చేస్తారంట. ఇక్కడ మ్యారేజ్ అయితే ఇప్పుడే జరుగుతుందండి ఈ జంటకైతే. నేను వెళ్ళినప్పుడే కొంతమంది అయితే అయిపోయాయి. ఎవరికి ఎప్పుడు ముహూర్తం ఉంటే ఆ టైంలో మ్యారేజెస్ అయితే చేశారండి. 8 o'clock వరకు అన్ని మ్యారేజెస్ అయితే అయిపోయాయి. మధ్యాహ్నం 3 నుంచి స్టార్ట్ చేశారు. ఈవినింగ్ అయితే 8 వరకు అయితే మ్యారేజెస్ అయితే అన్నీ కంప్లీట్ అయిపోయారు. ఇక్కడ చూస్తున్నారు కదా, పెద్ద కలుషం పెట్టి అయితే మ్యారేజ్ అయితే చేసేస్తున్నారు. ముందుగా కిందనైతే గోధుమలు అయితే పోసారు. గోధుమలకు చుట్టుగానైతే 4 చుట్లు అయితే మొత్తం కొబ్బరికాయలే పెట్టారండి. పొట్టు తీయకుండానే ఇలా కొబ్బరికాయలు అయితే పెట్టి అయితే పూజ చేశారు. ఇంకా పెళ్ళి అయితే వాళ్ళకి కంప్లీట్ అయిపోయినట్టే అండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మేమైతే ఇలా రెడీ అయితే వెళ్ళిపోయామండి. ఇంతవరకు వీడియో చేసింది అయితే నేనే అండి. ఇప్పుడు మా పక్కన అక్కయ్య అయితే వచ్చింది, తనను కొంచెం నన్ను కూడా చూపించక్క అని అంటే తనైతే నన్నైతే కొంచెం వీడియో అయితే తీసిందండి. ఇక్కడ వీళ్ళ మ్యారేజ్ అయితే అయిపోయిందండి ఈ కపుల్ వాళ్ళది. వాళ్ళైతే స్టిల్స్ అయితే దిగుతున్నారు, వాళ్ళ రిలేటివ్స్ అయితే కొంచెం ఫొటోస్ అయితే దిగుతున్నారు. ఇక్కడ చూడండి వీళ్ళ మ్యారేజ్ అయితే జరుగుతుంది. ముందు అయితే వీళ్ళంతా అరుస్తున్నారు చూడండి. వీళ్ళు గుజరాత్లోనైతే చెప్తున్నారు ఏంటి అంటే మా అన్నయ్య పెళ్ళవుతుంది, మా అన్నయ్య పెళ్ళవుతుంది అయితే అరుస్తున్నారు. అదే అనమాట గుజరాతీలో వాళ్ళు చెప్తున్నారు. ఆ వర్డ్ అయితే నాకు అనడానికి రాదండి. నేను మా పక్కన అమ్మాయి వాళ్ళు ఉంటారు తెలుగు వాళ్ళు, తనకైతే గుజరాతీ వచ్చు. తను ఏంటి రా ఇది అని అంటే చెప్పింది, మీకైతే చెప్తున్నానండి నేను. చూసారు కదా, వాళ్ళు అరుస్తూ ఉంటేనే తనైతే సింధూర్ పెడుతున్నాడు. తనకైతే కూర్చొని పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత ముందుగా సింధూర్ అయితే పెట్టాడండి. సింధూర్ పెట్టిన తర్వాత మెడలోనైతే నల్ల పూసలు వేశాడండి. ఇంకా నల్ల పూసలు వేసిన తర్వాత వీళ్ళకు ఒక పెద్ద తాడులాగా ఉంది, అదైతే ఫస్ట్ అమ్మాయి మెడలో వేసి ఆ పెద్ద తాడుని తీసి అబ్బాయి మెడలో కూడా వేశారండి. అంటే ఆ అమ్మాయి మెడలో నుంచి తీసేసి మొత్తం అబ్బాయి మెడలో వేసేసారు. ఇంకా మ్యారేజ్ అయితే కంప్లీట్ అయిపోయినట్టే అంట అండి. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, మ్యారేజెస్ అయితే వీళ్ళందరి కంప్లీట్ అయిపోయాయి. వీళ్ళంతా ఇంటికి వెళ్ళిపోతున్నారు అని అనుకున్నాను నేను అయితే దారిలో చూసి. కానీ వీళ్ళకు సపరేట్గా సిట్టింగ్ అయితే వేశారండి. ఇక్కడ పక్కన సిట్టింగ్ వేశారు అందరికీ కలిపి. ఒక ఇక్కడైతే స్టేజ్ ఉంది చూడండి. ఈ స్టేజ్ పక్కన సిట్టింగ్ అయితే వేశారు అన్ని కపుల్స్ కలిపి. అక్కడైతే కూర్చోడానికి అయితే వీళ్ళు వెళ్తున్నారు. వీళ్ళకు చివరికైతే వీళ్ళకు డబ్బులు ఇస్తారంటండి, డొనేట్గా ఒక 20-30 వేలు అయితే ఇస్తారంట. అందుకోసమే వాళ్ళైతే అటు సైడ్ వెళ్తున్నారంట. ఈ స్టేజ్ పైన కూర్చున్న వాళ్ళు ఈ మ్యారేజెస్కి డబ్బులు డొనేట్ చేసిన వాళ్ళంటండి. ఇప్పుడు చూసారు కదండి, ఇంకా ముందుకు వెళ్తున్నాను. ఈ స్క్రీన్ పైన ప్రొజెక్టర్ పైన అయితే కనిపిస్తారు చూడండి. ఈ మ్యారేజెస్కి డబ్బులు డొనేట్ చేసిన వాళ్ళైతే ముగ్గురు అయితే ఉన్నారండి. వాళ్ళు కోటి చిల్లర వరకు అయితే డబ్బులు ఇచ్చారంట. ప్రతి ఇయరు ఆ ముసలతనే ఇస్తాడంట. అతను ఎవరు అనేది ఇప్పుడైతే స్క్రీన్ పైన వస్తుంది, చూసేయండి. ఈ వీడియో చేయడానికైతే నాకైతే చాలా సమయం పట్టిందండి. లోపలికి వెళ్ళి అందరినీ నెట్టేసుకుంటూ ఈ జనాలలో వెళ్ళైతే చేశానండి, వీడియో తీశాను. ఇంకా చూసిన వాళ్ళైతే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తున్నారు కదండి, మధ్యలో అతను కాకుండా అటు ఇటు చివరి నిల్చున్న అతనైతే ఇద్దరు కలిసి కోటి రూపాయలు అయితే ఇచ్చారటండి. నెక్స్ట్ ఇయర్ మ్యారేజ్ కోసం అయితే ఈ ఇయరే డొనేట్ చేస్తారంట డబ్బులు. ఇక్కడ అయితే చెప్తున్నారు వాళ్ళు గుజరాత్లో, వేరే వాళ్ళు అయితే చెప్తే నేనైతే తెలుసుకున్నానండి. ఇక్కడ చూసారు కదా, ఇంతకుముందు మ్యారేజ్ అయిన కపుల్స్ అందరు వచ్చి అయితే ఇక్కడ కూర్చున్నారండి. అన్ని జంటలను అయితే ఇక్కడ కూర్చోబెట్టారు. వీళ్ళకు కూడా మ్యారేజ్ చేయడం కోసము ఎలా ఉంటుంది అని అంటే, నెక్స్ట్ ఇయర్ మ్యారేజ్ చేసుకుందాము ఈ సమాజ్లో అనుకుంటే ముందుగానే 1 ఇయర్ ముందే ఈ టైంలోనే వీళ్ళైతే రిజిస్ట్రేషన్ చేసుకోవాలటండి. ఇంకా అలా ఉంటుంది ఇక్కడ మ్యారేజ్ చేసుకోవాలి అనుకుంటే. వీడియో అయితే ఇలా ఇంతే అండి. ఇంకా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ ఇచ్చి అయితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి అయితే షేర్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇస్తే వేరే వాళ్ళకి సజెస్ట్ అవుతుందండి. ఇది చూస్తున్నారు కదా బిల్డింగు, మా పక్కనే, మా సొసైటీ పక్కనే అండి, మా అపార్ట్మెంట్ పక్కనే ఇది బట్టల మార్కెట్ అనమాట. ఇటు పక్కనున్నది ఇదైతే మా సొసైటీ అండి. ఈ మిడిల్లో అయితే మా ఇల్లు ఉంటుంది, మిడిల్ బ్లాక్లో అండి. ఇంకా వీడియో అయితే ఇంతే అండి. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.